Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రభుత్వ సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. పోడూరు మండలంలో వద్దిపర్రు వరద ముంపు గ్రామంలో మంత్రి నిమ్మల పర్యటించారు. నక్కల మురుగు డ్రైన్ పొంగి గ్రామాన్ని వరద నీరుతో ముంచెత్తడంతో నీట మునిగిన వరి పంట పొలాలను పరిశీలించడంతో పాటు బాధిత కుటుంబాలను పరామర్శించి కష్టాలను తెలుసుకుంటూ ప్రభుత్వ సాయంగా ఇరవై ఐదు కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు, కాయగూరలు అర్హులైన వారికి మూడు వేల రూపాయలు నగదు అందజేశారు.
మరి కొన్ని నెలలైతే మీ.